అందరికీ నమస్కారం. నా పేరు త్రైత. నేను ఐదో తరగతి చదువుతున్నాను. మా ఊరు మడకశిర. రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. నాకు ఇచ్చినటువంటి వాక్యం ఖురాన్ గ్రంథము నుండి రెండో సూర నూట ఒకటో ఆయత్తు. దేవ గ్రంథం వచ్చిన దానిని చూడడు. దేవుడు తానే తన ప్రతినిధి వేషములో భూమి మీద తిరిగి ప్రత్యక్షమై జ్ఞానమును చెప్పి తన జ్ఞానమును ఎప్పటికీ ప్రజల మధ్య ఉండులాగున గ్రంథ రూపములో జ్ఞానమును ఇచ్చిన గుణములతో నిండి ఉన్న మనుషులు గుణముల మాయా ప్రభావము చేత గ్రంథము కూడా చూడడు. గ్రంథ విషయమునే మాకు తెలియదే అని అంటాడు. అదే విషయమునే వాక్యములో దేవుడు అల్లా ఇలా చెప్పాడు. వాడి వద్దకు పూర్వ నుండి ఉన్న గ్రంథమును ధృవపరుస్తూ ఒక్క ప్రవర్తగా అల్లా దగ్గర నుండి వాడి వద్దకు వచ్చినప్పుడు గ్రంథ ప్రజలలో ఒక్క వర్గము వాడు దాని గురించి ఏమీ తెలియని వారిగా అల్లా గ్రంథాన్ని తమ వీపుల వెనక్కి త్రోసివేశారు. ఈ విధముగా మనిషి వద్దకు జ్ఞానం వచ్చినప్పుడు మనిషి దానిని పట్టించుకోవడము లేదు. నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారికి నా నమస్కారములు.